Hi friends, welcome to Anupriya vlogs. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే జాతర సందర్భంగా మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్ నారాయణపేట స్పెషల్ ఉగ్రాని బజ్జీ చేసుకుని తిన్నాము. ఎంతైనా ఉగ్రాని బజ్జీ లేనిదే మక్తల్కి వెళ్ళిన ఫీలింగ్ రాదు. దాని తర్వాత సాయంకాలం పాల ఉట్లు జరుగుతాయి కాబట్టి రెడీ అయ్యి గుడి పక్కన ఉన్న గ్రౌండ్లోకి వెళ్ళాము. అక్కడ అప్పటికే పాల ఉట్ల యొక్క స్తంభాన్ని రెడీ చేసి ఉంచారు. దానికి 2 రోజుల ముందు నుంచే చింత చిగురు ఇంకా కొన్ని జిగురు లాంటివి వాటితో రుద్ది రెడీ చేసి ఉంచుతారు. మొదటగా పైకి ఒక వ్యక్తి ఎక్కి అక్కడి నుంచి పాలొట్లకి కుండలకి అని డెకరేషన్ చేసి పెట్టుకుంటారు. ఇది ఎక్కడానికి ఎప్పుడూ ఒకే వంశం వాళ్ళ వాళ్ళు ఉంటారు. చూడ్డానికి మనకి ఇంత సులభంగా కనిపిస్తుంది కానీ చాలా కష్టంగానే ఉంటుంది. పైనుంచి నీళ్ళు పోస్తుంటారు, సైడ్లో నుంచి నీళ్ళు పోస్తుంటారు. ఒక 3-4 అటెంప్ట్స్కి వాళ్ళు పైకి ఎక్కి ఉట్లని కొట్టడం జరుగుతుంది. కానీ అదంత ఈజీ అయితే ఏం కాదని అనిపిస్తుంది నాకు. కానీ మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. అట్లా 3-4 అటెంప్ట్స్కి పైనకి ఎక్కి ఉట్లని కొట్టారు. అలా కొట్టిన వాళ్ళకి చివరిలో పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ జాతరను చూడ్డానికి చాలా చోట్ల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, పూణే, ఉమ్మడి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఈ జాతరని. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Bye bye.
Hi.